ప్రణాళిక ప్రకారం అమరావతి పనులు పూర్తి చేయాలి. అనుకున్న సమయానికి ప్రణాళిక ప్రకారం అమరావతి నిర్మాణ పనులు పూర్తి చేయాలని పురపాలక, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఏడీసీఎల్ అధికారులు, గుత్తేదారు సంస్థల ప్రతినిధులకు సూచించారు. రాజధానిలో గెజిటెడ్ అధికారులకు నిర్మిస్తున్న టైప్ ఒకటి, రెండు భవన సముదాయాల నిర్మాణ పనులను మంత్రి పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఏయే పనులు ఎప్పటిలోగా పూర్తి చేస్తారో వెంటనే పూర్తి ప్రణాళిక ఇవ్వాలని మంత్రి కోరారు. ఇచ్చిన గడువులోపు పూర్తి చేయాల్సిందేనని, అనుక్షణం పనులు పర్యవేక్షిస్తామని తెలిపారు. మళ్లీ ఈ నెల పదకొండున వచ్చి పనుల పురోగతి పరిశీలిస్తానని తెలిపారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. వర్షాలు తగ్గడంలో అమరావతి నిర్మాణ పనుల్లో వేగం పెరిగిందని, రాజధాని ట్రంక్ రోడ్లను ఏడాది లోపు, ఎల్పీఎస్ లేఅవుట్ రోడ్లు రెండున్నర సంవత్సరాలు, మూడేళ్లలో ఐకానిక్ టవర్లు పూర్తి చేస్తామని పేర్కొన్నారు. అమరావతిలో ఏమీ జరగటం లేదని ఏసీ గదుల్లో కూర్చొని ఇష్టానుసారం మాట్లాడటం కాదని, విమర్శలు చేసేవారు ముందు రాజధానిలో పర్యటించి చేస్తున్న పనులను చూడాలన్నారు. అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయం, స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు భూ సమీకరణ అంశంపై మంత్రుల సబ్ కమిటీలో చర్చించాల్సి ఉందన్నారు. ఎల్పీఎస్ లేఅవుట్లలో రాజధాని రైతులకు ఇవ్వాల్సిన ప్లాట్ల అభివృద్ధి పనులను వేగవంతం చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు. అమరావతిలో గెజిటెడ్, గ్రూప్ డి అధికారులకు మొత్తం పద్నాలుగు టవర్లలో ఒక వెయ్యి నాలుగు వందల నలభై గృహాలు నిర్మిస్తున్నామని, టైప్ ఒకటిలో మూడు వందల ఎనభై నాలుగు, టైప్ రెండులో మూడు వందల ముప్పై ఆరు, గ్రూప్ డి అధికారులకు ఏడు వందల ఇరవై గృహాలు నిర్మిస్తున్నామని మంత్రి తెలిపారు. డిసెంబరు ముప్పై ఒక్కలోగా అన్ని టవర్ల నిర్మాణాలు పూర్తవుతాయన్నారు. ఫిబ్రవరి ఒకటికి ఉద్యోగులకు అప్పగిస్తామని చెప్పారు. అమరావతిలో ఉద్యోగులకు నిర్మిస్తున్న మొత్తం నాలుగు వేల నాలుగు వందలు గృహాల్లో మార్చినాటికి మూడు వేల ఏడు వందల యాభై పూర్తి చేస్తామని మంత్రి తెలిపారు. నిర్మాణ పనులు పరిశీలించి అధికారులకు సూచనలు ఇస్తున్న పురపాలక శాఖ మంత్రి నారాయణ.